సొలొమోను పరిపాలన ప్రార్థనతో ప్రారంభించబడింది. ప్రియ సహోదరి సహోదరులు, మీ జీవితంలో ప్రతి పని ప్రార్థనతో ప్రారంభిస్తే మంచిది. మీ దినాన్ని ప్రార్థనతో ప్రారంభించండి. మీ ప్రయాణాన్ని ప్రార్థనతో ప్రారంభించండి. మీ పనిని ప్రార్థనతో ప్రారంభించండి. ప్రతి ప్రయత్నాన్ని ప్రార్థనతో ప్రారంభించండి. పరిచర్యను ప్రార్థనతో ప్రారంభించండి. ప్రతిఫలం అద్భుతంగా ఉంటుంది. హడావిడిగా లేచిపోవడం, హడావిడిగా రెడీ అయిపోవడం, హడావిడిగా బయటికి ఉద్యోగానికి వెళ్ళిపోవడం మంచిది కాదు. కారణం ఏమిటయ్యా అంటే, గడప దాటి వెళ్ళిన నువ్వు తిరిగి గడప దాటి ఇంట్లోకి వస్తావనే గ్యారంటీ లేనటువంటి రోజుల్లో మనం జీవిస్తున్నాం. మన ప్రార్థన మన చుట్టూ కంచె వేస్తుంది. మనకు వ్యతిరేకంగా సైతాను నియమించిన ప్రతి ఆలోచనను, అపాయాన్ని, ఆపదనను మన ప్రార్థన జయిస్తుంది. కాబట్టి సంగమా, ఈ పనిని, ఈ ప్రయాణాన్ని, ఈ ప్రయత్నాలను ప్రార్థనతో ప్రారంభించండి. ప్రతి దినాన్ని. మందిరాన్ని ప్రారంభించిన తర్వాత సొలొమోను చేసింది ఏంటో తెలుసా? ప్రార్థన. సుదీర్ఘమైన ప్రార్థన చేశాడు. 22వ వచనం నుంచి 54వ వచనం వరకు సుదీర్ఘమైన ప్రార్థన చేసి ఆ ప్రార్థన సారాంశాన్ని చివరిగా 5 విషయాల్లో తేల్చేశాడు. తన ప్రజలందరికీ 5 విషయాలు తెలియచేశాడు. ప్రార్థనా సారాంశం మొదటిగా, ప్రభువా నీ తోడు కావాలి.